ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకంలోని పద్యములు కొన్ని భావములు తెలుసుకుందాము. అలకబూని నావు అలమేలు మంగపై సప్తగిరుల మీద స్వామి నిల్వా, తగు నీకు నీకు ఆలు మగలొకటే గద శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, సామాన్య మానవుని వలె భార్యపై అలకబూనుట నీ వంటి స్వామికి తగదు సుమా. అలుమేలు మంగ మీద అలకబూనిన నీవు ఏడు కొండలపై నెక్కి మౌనంగా చూస్తున్నావు. ఆలుమగల మధ్య తగవులు సహజమే కదా. దేవాది దేవుడవైన నీకిది ఏమాత్రమును తగిన పని కాదు అని భావము. సారహీనమైన సంసార సాగర మీదలేని మమ్ము నాదుగొనగా నీదే భారమయ్య మాధవ మాంపాహి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నిస్సారమైన ఈ సంసార సాగర మీద లేక మేమెంతయో బాధపడుచున్నాము. దీనులమైన మా మీద జాలి చూపి నీ పాదపద్మములను శరణు కోరుచున్నాము స్వామి అని భావము. ఇప్పుడు మూడవ పద్యము. మదిని కలచుచున్న మా బాధలన్నీయు విన్నవించుకొనగ నిన్ను చేరి పలుకజాలనైతి పలుకొక్కటైనను శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, మా మనసులలో నిండియున్న మమ్ము కలవరపరచుచున్న మా బాధల గాథలను నిన్ను విన్నవించుకోవాల కొనాలనే ఆశతో నీ చెంతకు చేరితిని. నీ మాయ ఏమిటో కానీ నోరు విప్పి ఒక్క మాటైనను నీతో చెప్పుకోలేని అశక్తుడనైతిని సుమా అని భావము. ప్రేమ మీర నీవు నా మనస్సున నిలచి సుధలు జిందు నట్టి మధుర కవిత వాయుశక్తి నిడితివయ్య వాత్సల్యాన శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీవెంతయో దయతో నా హృదయంలో నెలకొని ఉండి సుధాపూరిత కవిత్వమును చెప్పగల శక్తిని నాపైన గల వాత్సల్యంతో నొసగియున్నావు. నీ మనస్సు నీ గుణము నే రీతిగా తీర్చుకుందునో స్వామి కదా అని భావము. మనిషి మనిషిలోన మమతానురాగాలు వెలయజేసి మహిని విశ్వశాంతి నిలుపవేడు కొందు నిన్ను నేనే మనసార శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, లోకంలోని మనుషులందరి మనస్సులలో మమతానురాగాలు పెంపొందింపజేసి ప్రపంచ శాంతిని నెలకొల్పవలసినదిగా నిన్ను నేను హృదయపూర్వకముగా వేడుకొనుచున్నాను. నా కోరికను నెరవేర్చు ప్రభు అని భావము. భక్తి చాటుకొనగ బహువేషధారులై విర్రవీగుచున్న వెర్రి జనుల అహము ననచి బ్రోవుమయ్య నీయనంబు శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, అనేక మంది ఆడంబర భక్తులు తమ భక్తిని ప్రదర్శించడానికి అనేక విధమైన వేషాలు ధరిస్తూ తమంతటి వారు లేరని విర్రవీగుతున్నారు. అటువంటి గర్విష్ఠుల అహంభావను పోగొట్టి వారిని నిత్యము నీవే కాపాడుము స్వామి అని భావము. మోక్ష మార్గమునకు మూలమై నీవుండ ధరణి గొల్వ వేరు దైవమేల పసిడి కొండ విడిచి బండబట్టిన రీతి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఓ మోక్ష మార్గము చూపు దైవము నీవు కావున వేరు దైవములను గొల్చుటకు ప్రయత్నించుటెందులకు? విలువైన బంగారు కొండను వదిలిపెట్టి పనికిరాని బండరాతిని జాగ్రత్త చేసుకొనుట కన్నా అవివేకమున్నదా అని భావము. అంతరింపజేసి అజ్ఞాన తిమిరంబు దారి చూపు చక్రధారి మాకు కోటి భాను తేజ గోవింద పాహి మాం శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, అజ్ఞానమనే చీకటి మా అంతరంగాలలో నిండియున్నందున ఏ దారి కానరాక మేము తికమక పడుచున్నాము. కోటి సూర్యుల ప్రకాశంతో వెలుగొంచుచున్న గోవింద, మాకు దయతో దారి చూపవయ్యా అని దారి చూపమమ్ము అని భావము. భక్తి గీతములను పొడుచు ముదను ముదమార సన్నుతింతుమయ్య సంతతంబు సామగానలోల సాక్షాత్కరించుమా శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, మేము నీ మీద భక్తి గీతములు పాడుచు ప్రతిదినమును నిన్ను ప్రస్తుతించుతుండుము. సంగీత ప్రియుడవైన నీవు దయతో నీ దివ్య రూపమును మాకు చూపుము అని భావము. దారిగానరాక తపించు నరులకు మార్గదర్శి వగుచు మహిని నీవు బాట చూపుచున్న భగవంతుడవుగాదే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, దారి తెన్ను కానరాక దుఃఖంతో కుములుచున్న జనులందరకును నీవు మార్గదర్శివే నిలిచి జారుతున్నావు. నీకంటే మించిన భగవంతుడు మాకెవ్వరును లేరు అని భావము. శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.